Praise the Lord. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ప్రియులారా, ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని అందరి ముందుకు తీసుకురావాలి అని ఆలోచిస్తున్నాను. ఇక దీనికి ఆధారంగా వాక్య భాగం మనం చదువుకున్నట్టయితే అపోస్తలుల కార్యాలు 20వ అధ్యాయము 29, 30 వచనాలు చదువుకుందాం ఒకసారి. నేను వెళ్లిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను, వారు మందను కనికరింపరు. శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవలెనని వంకర మాటలు పలుకు మనుష్యులు మీలోనే బయలుదేరుదురు. అంటే దేవునికి స్తోత్రం. ఈ యొక్క వాక్య భాగాన్ని చూసి ఇవి అపొస్తలుడైన పౌలు గారు తాను ఒక సంఘం నుండి బయలుదేరి వెళ్ళిపోయే ఒక సందర్భంలో సంఘానికి చెప్పిన మాటలు దేవుడు రాయించడం జరిగింది, మన చేతికి అందించడం కూడా జరిగింది. ఇంతకీ దీన్ని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అనేసి అంటే, ఒక సంఘం ఎంతకాలం సురక్షితంగా ఉంటుంది, ఎంతకాలం క్షేమంగా ఉంటుంది, ఎంతకాలం ఎటువంటి ఆపదలు కావచ్చు, లేకపోతే అపాయాలు కావచ్చు రాకుండా ఉంటుంది అనేసి మనం ఆలోచించినట్టయితే, ఆ యొక్క సంఘానికి గాను దేవుడు దేవుడు ఎవరినైతే ఏర్పరిచి ఉంటాడో, తద్వారా దేవుని చేత ఏర్పరచబడిన వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి ఆ యొక్క సంఘానికి నాయకుడిగా ఉంటూ బాధ్యతలు నిర్వర్తించినంత కాలం ఏ సంఘమైనా సరే సురక్షితంగా ఉంటుంది, క్షేమంగా ఉంటుంది. ఇంకా శత్రువు కావచ్చు, లేదా వాని సంబంధులు కావచ్చు, అనగా అపవాది కావచ్చు, వాని అనుచరులు కావచ్చు, ఆ యొక్క సంఘంలోనికి ప్రవేశించే అవకాశం ఉండదు. ఇంకా చెప్పాలి అనేసి అంటే ఆ యొక్క సంఘంలో ఏ ఒక్క కార్యం చేసే అవకాశం కూడా ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం దీని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మన కోసం మనం ప్రస్తుతం ఏ సంఘాల్లో అయితే ఉంటున్నామో ఆ యొక్క సంఘాలకు గాను దేవుడు నిర్ణయించిన సేవకులు ఎవరు అన్నది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. ఆ సేవకుల్ని మన దగ్గరకు తెచ్చి నాయకులుగా మనం ఉంచుకోవాలి. ఇంకా చెప్పాలి అంటే వారి చేత మనం కాయబడాలి. అప్పుడు మనం సురక్షితంగా క్షేమంగా ఉండే అవకాశం ఉంది. ఇంకా దేవుని పిల్లలుగా సరి అయిన విధంగా ముందుకు సాగే అవకాశం ఉంది. ఈ యొక్క విషయాన్ని మనమందరం కూడా దయచేసి గ్రహిద్దాం, ఇందుకు తగిన విధంగా ముందుకు సాగుదాం. దేవుడు ఇందుకు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు.